మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, నిత్యం మనం దీపారాధన చేస్తుంటాం కదా, మనం చేసే పొరపాట్లు ఏంటంటారు?
అంటే పొరపాట్లు లేకుండా దీపారాధన చేసుకోవడం పద్ధతి ఏమిటి?
దీపారాధన.
చాలా మంచి ప్రశ్న. ఇటీవలి కాలంలో ఈ ప్రశ్నలు ఎక్కువైపోయాయి. అంటే ఒక 30-40 ఏళ్ల కిందటికి ఇప్పటికీ తేడా ఏమిటంటే, ఇప్పుడున్న వాళ్ళలో చాలామంది ఆనాటి పూజల్ని వేళాకోళం చేసిన వాళ్ళే, మూఢాచారాలు అన్న వాళ్ళే. కానీ ఎందుకో ఉన్నట్టుండి ఒక 20-25 ఏళ్ళుగా వీళ్ళలో మార్పు కాదది, దానివల్ల బెనిఫిట్ ఉండదేమో ఒక ఆశ అనమాట. తప్పేం లేదమ్మా. నిత్య పూజ లోపల చేయవలసిన పద్ధతులు ఏమిటంటే, ముందుగా శుచిగా పూజ కోసం కూర్చోవాలి.
పూజ.
శుచిగా అంటే అర్థం ఏమిటి? ఆహారము, ఆహార్యము. ఎంచేతంటే పూర్వకాలం యజ్ఞాలు చేసేటప్పుడు వేసుకునే డ్రెస్సుని బట్టి ఆ యజ్ఞం ఏమిటో గుర్తుపట్టేవారు. అలా ఉండేది పెద్ద కథ అది. అలాగా మనం ఏ పూజ చేస్తున్నాం, దేనికోసం, శుచిగా అంటే ఏమనుకోద్దమ్మా, మేము మోడర్న్ డ్రెస్సులు వీటి వేళాకోళం చేయటం లేదు. కనీసం పూజ కోసమైనా జాగ్రత్తగా సాంప్రదాయ పద్ధతిలో.
సాంప్రదాయం.
మీరు నార్త్ ఇండియాలో చూడండి, సాంప్రదాయ పద్ధతిలో ఉంటారు వాళ్ళు ఖచ్చితంగా. ఒక గురుద్వారాకి వెళ్ళాలి, చుట్టుకుని పెడతారు.
అవును.
మనం మామూలు దేవాలయకి ఇష్టం వచ్చినట్టు పెడతాం మనం అంతా. అలాగే ఒక ముస్లిం ఉన్నాడు అనుకోండి, పెడితే టోపీతో పెడతారు. నియమాలు ఉన్నాయి. అంటే ఆహార్యం, ఏ రకమైన వస్త్రాలు ధరించాలి, అది మొదటిది. అలాగే హెయిర్ స్టైల్స్ కూడా స్కాంద పురాణంలో 60 రకాలు చెప్పారు. వీరమిత్రోదయం అనే గ్రంథం ఉంది, దాంట్లో ఆడవాళ్ళు ఎన్ని రకాల హెయిర్ స్టైల్స్ ఉండాలి అని చెప్పి. మన వాళ్ళు దుర్గా పూజ చేస్తుంటారు, అమ్మవారు జడ విరబోసుకున్నట్టుగా పెడతారు. అమ్మవారు ఎక్కడా జడ విరబోసుకోలేదమ్మా. అమ్మవారు రమ్య కపర్దిని, అందమైన జుట్టు ముడి వేసుకుంది. మరి ఇలా ఎందుకండి? ఆవిడ యుద్ధానికి వెళ్ళి రాక్షసులతో యుద్ధం చేస్తూ ఇలా కోపంతో తల ఎగరేసింది.
ఓకే.
కిరీటం ఎక్కడో పడింది, జుట్టు విరబోసుకోవడం అయింది.
కిరీ 2
అందుకని కాళికా స్వరూపం ఉన్నప్పుడే అలా ఉంటుంది తప్ప ఉత్తప్పుడు. ఆఖరికి హనుమంతుడు కూడా సీతను గుర్తుపడుతుంటాడు, ఏమ్మా మీ ఆయన మీద కోపం వచ్చి దూరం వచ్చావు నువ్వు, అదేమిటి జడ విరబోసుకుని ఉన్నావు, ఇలా నేలను తాకుతోంది, ఇది కేవలం ఫలానా సందర్భాల్లోనే ఉంటుందని విన్నాం మేము, భర్తకి దూరం అయ్యావా అంటూ లిస్టులో ఏకరు పెట్టాడు. ఈ మొదటి ఆడవాళ్ళకి. మొగాళ్ళకి ఏమిటంటే శుచిగా కనీసం కండువా అయినా వేసుకోవాలి, ఇది మొదటిది.
రెండవది, విగ్రహాలు గట్టిగా ఉంటే 4 తప్పితే 5 అంగుళముల సైజు కంటే పెద్దవి పెట్టవద్దు. మేము బెంగళూరు వెళ్తేనండి అక్కడ చౌకగా అవసరం కొనేసామండి 5 అడుగుల విగ్రహం. నీ ఇల్లు బంగారం గాను ఇంట్లో పెట్టడానికి వీల్లేదు, అది పూజ చేయాలంటే ప్రాణప్రతిష్ఠ చేస్తారు దానికి. మరి వినాయకుడి విగ్రహం నువ్వు 50,000 ఖర్చు పెట్టి పెట్టావు, నీళ్ళలో ఎందుకు పారేస్తున్నావు? సంవత్సరం పాటు అంత చేయలేవు నువ్వు. ఇలాంటివన్నీ ఉంటాయి. ఇళ్లల్లో చేసుకునే విగ్రహాలు 4 అంగుళములు దాటి ఉండకూడదు.
ఉండకూడదు.
ఇక ఈ మధ్య చక్రాల పిచ్చి ఎక్కువైపోయింది. ఆ స్వామివారు ఎవరో చక్రం ఇచ్చారండి. ఏం చక్రం అది? ఆ చక్రాన్ని నియమాలుంటే తెలిసిన కొన్ని చక్రాలు నీళ్ళల్లో ఉంచాలి, కొన్ని చక్రాలు ధాన్యాల్లో ఉంచాలి. చక్రం ఉంటే ఇష్టం వచ్చినట్టు తిరగడానికి వీలు కొంపలోను. చేత చక్రాలు యంత్రాలు వాటికి నియమాలు పాటించగలిగితేనే చేయండి తప్ప లేకపోతే వద్దు. ఇది రెండో భాగం. తర్వాత స్తోత్రాలు కొత్తల్లో ఓపిగ్గా కూర్చుని గంట సేపు చదువుదామండి, చదువుతారు బాగానే ఉంది.
గంట చదివేవాళ్ళు. అవును.
తర్వాత రెండో చచ్చిపోతున్నామండి, తిట్టుకుంటే చదువుతారు మీరు. చేత గంటలు గంటలు చదవడం ప్రధానం కాదు, శ్రద్ధగా కూర్చోండి, 15 నిమిషాలు చదవండి, పని అవుతుంది. ఆ స్తోత్రాలు కూడా సక్రమైన చదవండి, సంస్కృతమే పదాలు విభాగించుకుని చదవండి, తప్పు చదవకూడదు. ప్రవాహంగా మారి శివనందలహరి తప్పది, శివానందలహరి ప్రవాహంగా మారి శబ్దం మారిపోతుంది. ఒక మహానుభావుడు యజ్ఞం చేస్తున్నాడు, ఇంద్రుడిని చంపే కొడుకు కావాలని చెప్పి మంత్రం చదవడంలో చిన్న తేడా వచ్చింది. ఇంద్ర శత్రుర్బద్ధస్వ, కింద నుంచి పైకి అనాలా పైనుంచి కిందకలా చూసుకోకూడదు చదివాడు. ఇంద్రుడిని చంపే కొడుకు పుట్టలా, ఇంద్రుడి చేత చంపబడే కొడుకు పుట్టాడు. ఇది వేదంలో కథ. వృత్రాసురుడు అన్నవాడు తప్పది. అలాగే ఇలాంటివి లలితాశాస్త్రంలో సీడీల్లో కూడా వస్తున్నాయి. కనీసం 15 పదాలు తప్పులు చదువుతున్నారు, చెయ్యకూడదు. అమ్మవారు సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అమ్మవారు. వీళ్ళు ఎక్కడ ఆపుతారు తెలుసా? సంసార పంక నిర్మగ్న అమ్మవారు సంసారం పడి ఉంటుందా అమ్మవారు? ఏమిటో చదువు ఏమిటి? వద్దు. అంచేత ప్రసాదాల కోసం ఈ మధ్యన గ్రూపులు గ్రూపులుగా చదవడం మొదలుపెట్టి గ్రూపుల కోసం ప్రసాదాల పిచ్చి ఎక్కువైపోయింది. వాళ్ళంటే ఇప్పుడు ఏదో దద్దోజనం చేశారు, మనం చక్కెర పొంగల్ చేద్దాం, నీ ఇల్లు బంగారం కానీ వాళ్ళ కోసం చేస్తున్నావు నువ్వు. నైవేద్యం పెట్టేటప్పుడు శ్రద్ధ ముఖ్యము. చెయ్యగలిగితే ప్రసాదాలు చేయండి, లేదంటారా పాలున్నాయి కదా, ఓసారి కాచారు కదా, ఓ తేనె చుక్క వెయ్యండి, నైవేద్యం పెట్టండి. వ్యాసుడు వేళాకోళం చేశాడు.
పువ్వు పెట్టి ఫలం అడుగుతావా నువ్వు అంటే దేవుడు బుద్ధి తక్కువవాడా అని అడిగాడు.
హ్మ్.
అంటే పువ్వు తక్కువ, దాంట్లో పండు వచ్చేది ఏమిటి, ఇదే సిస్టమ్ అని అడిగాడు పద్మపురాణంలో.
హ్మ్.
అని చెప్పాడు, భగవంతుడా నీకు పండే ఇవ్వాలయ్యా, దొరకలేదయ్యా, పువ్విస్తున్నానయ్యా అంటేట భగవంతుడు ఆ పువ్వును తీసుకుని పండు కింద మార్చి మనకిస్తాడట. అది వ్యాసుడే చెప్తాడు ఈ మాట.
ఓకే.
చేత శ్రద్ధ ప్రధానము. విదురుడు ఇంటికొచ్చాడు కృష్ణుడు. అరటిపళ్ళు పెడుతున్నా అనుకున్నాడు, అరటిపళ్ళు కింద పారేసి తొక్కలు చేతులు పెట్టాడు విదురుడు.
హ్మ్.
మహాభారతంలో ఉంది. అలా పెట్టమని కాదు, తిన్నడున్నాడు, ఎంగిలి చేసిన ప్రసాదం పట్టుకొచ్చి పెట్టాడు. మనం అలా చేయకూడదు, అది కాదు అర్థం అక్కడ, తెలియని వాళ్ళు. చేత ప్రసాదాలు, పూజలు, హాయిగా పుష్పాలు దొరికితే మంచిది. ఈ మధ్యన గులాబీ పుష్పం తీసుకోవడం, రేకులు పీకేయడం, ఒక గులాబీ పువ్వుతోటే 108 రామాలు అయిపోతాయి. పువ్వుల లోపల రేకులు పీకి ఆరాధన చెయ్యవద్దు. పువ్వులు తక్కువైతే 40 నామాల కలిపి పువ్వు పెట్టండి.
హ్మ్.
ఏమన్నాడు భగవద్గీతలో? పత్రం పుష్పం, ఒకటే పువ్వు అన్నాడు, పుష్పాలు అల్లా అలాగే చెప్పాడు. అది చెయ్యండి. అంచేత ఇది పద్ధతి. అలాగే తులసి ఎవరికి పూజించాలో వాళ్ళని పూజించండి ఇలాగా. అంచేత పుష్పములు రేకులు పీకవద్దు దయచేసి. హాయిగా ఇవి సులభంగా చేసుకునే పద్ధతులు. ఇప్పుడు మీరు కొండాలమ్మకి దండం పెడతారా, లక్ష్మీదేవిక, గోగులమ్మక, మీ ఇష్టం, నేను దాన్ని కాదన్ను. ఎవళ్ళకి చేసినా ఆ శ్రద్ధతో చెయ్యండి, ఫలితం లభించి తీరుతుంది.
లభించి.
నేను తిరుపతి వెళ్ళి దండం పెట్టుకొచ్చే పని అయిందండి. వాడు ఎవరో రాళ్ళు కొట్టుకునేవాడు, వాడి దగ్గర వెళ్ళడం లేదు. గోకులం ముందు అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టిచ్చాడు, లేదా నిమ్మకాయ పెట్టి వచ్చాడు, వాడి ఫలితం వస్తుంది.
హ్మ్.
చేత భక్తి ప్రధానం గనక పూజ లోపల శాస్త్ర పద్ధతి లోపల ఆలోచించండి. తెలియకపోతే మనసారా నమస్కరించండి, సరిపోతుంది. ఇలా ఎదిగిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు ప్రపంచంలో, అది గమనించండి. అది పద్ధతి. ఆఖరికి చైనా, జపాన్ ప్రాంతాల్లో వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? పొద్దున్న లేవగానే వాళ్ళ పొద్దున్న సూర్యుడు చూసి ఇలా అనుకుని దండం పెడతారు. అక్కడి నుంచే వచ్చింది గాలిపటాల పండగ.
హ్మ్.
మంది అక్కడి నుంచి తెచ్చుకున్నాం. నిజానికి అది సూర్యుడికి ఆరాధన చేసి ఏకాగ్నికాండ అని పద్ధతి. అది వాళ్ళు అలా చేసుకున్నారు, అది పద్ధతి. పల్లెటూరు వాళ్ళు చెరువు దగ్గరికి వెళ్తారు, దండం పెట్టి ఇలా అని ఇలా నీళ్ళు తరుక్కుంటారు. దండం ఏది? ఇది పద్ధతి అనమాట. చేత సుఖంగా చేసుకోండి, కష్టపడకండి.
కష్టం.
ఇంట్లో విపరీతంగా ఫోటోలు, విపరీతంగా శిల్పాలు ఇవి పెట్టుకోకండి.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.